ఏపీలో విద్యార్థులకు శుభవార్త. మూడు రోజుల పాటు భారీ వర్షాల కారణంగా విద్యా సంస్థలకు సెలవులు. అవును, దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా మనం చూసుకున్నట్లయితే ఆదివారం సాయంత్రం అల్పపీడనం ఏర్పడుతుంది. దీంతో సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తాయి. అయితే ఎక్కడైతే భారీ వర్షాలు వస్తున్నాయో ఆ జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్కు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ ఏ జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ఇస్తారో మనం చూసుకుంటే అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో ఇక్కడ దాంతోపాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, దాంతోపాటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ భారీ వర్షాలు అయితే నమోదు. మొత్తంగా విద్యా సంస్థలకు సంబంధించి సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు ఈ సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఆయా జిల్లా కలెక్టర్లు అధికారాలు అయితే ఇవ్వడం జరిగింది సెలవులు ప్రకటించమని. అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి జిల్లా కలెక్టర్లు అయితే ఏ రోజుకి ఆ రోజు సెలవులు అయితే ప్రకటిస్తూ ఉంటారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో భారీ వర్షాల కారణంగా విద్యా సంస్థలకు సంబంధించి సెలవులకు సంబంధించి తాజా సమాచారం. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.